ఈరోజైతే మా పెద్ద తమ్ముడు బర్త్డే. తన గురించి 21 బెగ్గర్స్కి ఫుడ్ సర్వీస్ చేస్తున్నాం. Bye bye. వంట అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే మా మమ్మీ కుకింగ్ చేస్తుంది. నేను, మా డాడీ, మా తమ్ముడు, నేను, మా ప్రసాద్ తాతయ్య, మా మాయ భానుమాయన బాగా హెల్ప్ చేశారు. పార్సల్ అయితే మేము ఫాస్ట్గా కట్టాము, ఎందుకంటే మా డాడీ డ్యూటీకి వెళ్ళి వచ్చారు. చాలా స్పీడ్గా కట్టేసాము. మా డాడీ అయితే బ్యాగ్ తెమ్మన్నారు. నేనైతే బ్యాగ్ తెచ్చేసి ఫుడ్లో ప్యాకింగ్ అంతా బ్యాగ్లో పెట్టేసాము. కార్ దగ్గర తీసుకెళ్ళి కార్ లోపల పెట్టేస్తున్నారు. అనకాపల్లి అయితే మేము బయలుదేరాము. ఈ తాతగారికి అయితే ఫుడ్ కావాలని అడిగాము, వద్దన్నారు. ఫుడ్ ఉంది అన్నారు. వాటర్ ప్యాకెట్లు 2 ఇచ్చాక ఇంకా ఎక్స్ట్రా ఇమ్మన్నారు. ఇచ్చాక మళ్ళీ ఫుడ్ అడిగాము, వద్దన్నారు. భోజనం మళ్ళీ మా డాడీ అడిగారు, అయినా వద్దన్నారు. ఫుడ్ వేస్ట్ చేయకండి, ఎవరికైనా కావాలంటే ఇవ్వండి అన్నారు. ఇక్కడ నుంచి అయితే మేము బయలుదేరాము. మేము అనాథలకే ఇస్తాము, ఎదికి మరేస్తాము, ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చాము, ఫుడ్ వేస్ట్ చేయము. మేమైతే శారదా బ్రిడ్జి దగ్గరికి వెళ్ళిపోయాము. అక్కడ బెగ్గర్స్ చాలామంది ఉంటారు. మా డాడీ అయితే బ్యాగ్ తీసేసి అందరికీ ఇస్తున్నారు. మా మమ్మీ డాడీ ఇవ్వడం చూసి మేము కూడా కార్ దగ్గర బెగ్గర్స్ దగ్గరికి వెళ్ళి మేము కూడా ఫుడ్ ఇస్తున్నాము, మా తమ్ముడు నేను. యాక్చువల్గా మా పెద్ద తమ్ముడు బర్త్డే హాస్లెస్ది. మేమైతే దాని బదులుగా మేము ఫుడ్ అయితే పంచాము బెగ్గర్స్కి. మా పెద్ద తమ్ముడికి కొద్దిగా నీరసంగా ఉన్నారని రాలేదు. బెగ్గర్స్తోనే మేము తన బర్త్డే చేసాము. మీరు కూడా ఇప్పుడు ఎప్పుడైనా ఇలా చేస్తే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా డాడీ కార్ డ్రైవింగ్ చేస్తూ చెప్తారు మాకు బెగ్గర్స్ ఎక్కడెక్కడ ఉన్నారో చెప్పని, కానీ మేము చూసి చెప్పలేకపోతున్నాము. అప్పుడు మా డాడీ చూసి బెగ్గర్స్కి ఇస్తారు ఫుడ్. మేమైతే ఇంటికైతే బయలుదేరిపోతున్నాం. మా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.